టీమిండియా దిగ్గజ ఆటగాళ్లు, ప్రపంచకప్ గెలిచిన సారథులు మహేంద్ర సింగ్ ధోనీ, కపిల్ దేవ్లపై మాజీ ఆల్రౌండర్ yuvraj singh తండ్రి యోగిరాజ్ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ధోనీ కారణంగానే తన కొడుకు కెరీర్ నాశనమైందని యోగిరాజ్ ఆరోపించాడు. అతన్ని ఎప్పటికీ క్షమించనని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ధోనీ, కపిల్ దేవ్ కంటే తన కుమారుడు yuvraj singh గొప్పవాడని చెప్పుకొచ్చాడు. 1983 ప్రపంచకప్ గెలవడం మినహా కపిల్ దేవ్ సాధించిందేం లేదని విమర్శించాడు. యోగిరాజ్ వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. అయితే యోగిరాజ్ సంచలన వ్యాఖ్యల నేపథ్యంలో గతేడాది ఓ ఇంటర్వ్యూలో తన తండ్రి గురించి yuvraj singh చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఆ ఇంటర్వ్యూలో yuvraj singh తన తండ్రి ఓ పిచ్చోడని చెప్పుకొచ్చాడు. తన తండ్రి మానసిక సమస్యలతో బాధపడుతున్నాడని, ఆ విషయాన్ని అతను అంగీకరించడం లేదని తెలిపాడు. మా నాన్న మానసిక సమస్యలతో బాధపడుతున్నారు. కానీ ఆయన ఈ విషయాన్ని అంగీకరించడం లేదు. ఆయన తన సమస్యను గుర్తించాల్సిన అవసరం చాలా ఉంది అని గతేడాది నవంబర్లో ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో yuvraj singh చెప్పుకొచ్చాడు. తాజాగా ధోనీ, కపిల్ దేవ్పై యోగిరాజ్ సంచలన వ్యాఖ్యలు చేయడంతో నెటిజన్లు యువీ వ్యాఖ్యలను వైరల్ చేస్తున్నారు. యోగిరాజ్ పిచ్చోడని అతని కొడుకే చెబుతున్నాడని, ధోనీ గురించి చేసిన వ్యాఖ్యలను పట్టించుకోవద్దని కామెంట్ చేస్తున్నారు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.